సామెతల సారంగపాణి పెళ్లి గోల ఒకటి చెప్పుకుందామా? ప్రేమ కరువైన, బంధం బరువైన, మనం ఏ సిచ్యువేషన్ లో ఉన్నా కానీ నోటికి ఇలాంటి ఫ్రైడ్ పీస్ చికెన్ బిర్యానీ ఉంటే చాలు, లొట్టలేసుకుంటా తినేస్తాము. సో ఈ చికెన్ బిర్యానీని నేను సింపుల్ గా టేస్టీ ఎలా ప్రిపేర్ చేశానో చూస్తూ ఉండండి. మనకు తెలుసు కదా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. కానీ దరిద్రుడి పెళ్లికి వడగళ్ల వాన కురిసినట్లు పీటల వరకు వచ్చిన నా పెళ్లి ముచ్చటగా మూడు సార్లు పెటాకులయ్యింది. ఈ విషయం తెలిసి చుట్టుపక్కల వారు మాతో సంబంధం కలుపుకోవటానికి కాదు కదా, చుట్టం చూపుగా అయినా మా ఇంటికి రావడానికి భయపడుతున్నారు. దాంతో ఎండాకాలంలో వర్షంలో నాకు పెళ్లి సంబంధాలు రావడమే గగనం అయిపోయింది. వెతికి వెతికి విసిగిపోయిన మా అమ్మ, నీకు అమ్మాయిని తేవడం మా వల్ల కాదు గాని గంతకు తగ్గ ఓ బొంత నువ్వే వెతుక్కో అని తెగేసి చెప్పేసింది. ఆ ఫ్రస్ట్రేషన్ లో నేనుంటే జోడీ లేని జీవితం తాడు లేని బొంగరం లాంటిది, బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరావు అంటూ ఫ్రెండ్స్ ఆట పట్టిస్తున్నారు. ఆఖరికి వెతకబోయిన తీగ కాలికే తగిలినట్టు ఓ పురోహితుడు అడగకుండానే నాకు ఒక సంబంధం తీసుకొచ్చారు. వెయ్యి అబద్ధాలడైనా సరే నీ పెళ్లి నేను జరిపిస్తానంటూ శపథం చేశాడు. ఆయన మాటలు నమ్మి విరుచుకుని విరుచుకుని వియ్యాల వారి ఇంటికి వెళ్తే పలుగురాలతో నలుగు పెట్టించుకున్నట్టు అయింది నా పరిస్థితి. అమ్మాయి ఏమో ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం, ఆమె తండ్రి చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే రకం. ఉద్యోగం ఆస్తి అన్ని ఉన్నాయి కానీ నేను ఊహించినంత ఎత్తుగా లేవు అని వంకలు పెట్టడం సాగింది. అప్పటికే ఆ అమ్మాయి అమ్మకు నేను బాగా నచ్చేశానేమో, చూడమ్మా నాలుగు రాళ్లున్నాయని బియ్యం పారేసుకుంటామా, అలానే చేతికి గోర్లు పెరిగాయని వేళ్లు నరుక్కుంటామా అని సర్ది చెప్పడం ప్రయత్నించింది. అష్టవంకర్లు ఉన్నవాడే అష్టభార్యలు కావాలని అడుగుతున్న రోజులివి. అతడికి ఒక వంకే ఉంది, ఒక భార్యనే అడుగుతున్నాడు అని నచ్చ చెప్పింది. అయినా పట్టించుకుంటేగా, కర్ర లేని వాడిని గొర్రె కూడా కరుస్తుందన్నట్టు నా పరిస్థితి గమనించి కాబోయే మామయ్య కొత్త పన్నాగం అయితే పన్నాడు. ఎదురు కట్నం డిమాండ్ చేశారు. ఇదేంటి అని ప్రశ్నిస్తే ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి, కాలం మారింది, కన్యాశుల్కం మీరే ఇవ్వాలి అని పేచీ పెట్టాడు. చిర్రెత్తుకొచ్చిన అమ్మా నాన్నలు వియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్జి ఉండాలి అని నానా రచ్చ చేసి ఈ సంబంధం ఎగ్గొట్టేశారు. దీంతో నా పెళ్లి కదా మళ్ళీ మొదటికొచ్చింది. సామెతల్ని యూజ్ చేసి చెప్పిన ఈ పెళ్లి గోల చాలా అద్భుతంగా ఉంది కదా. చదువుతున్నాం కాబట్టి మనకి వినటానికి బాగుంది, కానీ ఇలాంటి ఫేస్ చేస్తున్న వాళ్ళు లేకపోలేదు కదా. సర్లేండి, అంత అద్భుతంగా ఉన్న ఈ చికెన్ ఫ్రై నచ్చిందా? ఇంతకీ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అన్న ఓన్లీ చికెన్ ఫ్రైనే చూపిస్తున్నాం అనుకుంటున్నారు కదా, ఇంకా అయిపోలేదు. Continue the next video.